ఈ లడ్డు అనేది 5 రోజులు పూజలు చేసినాం కాబట్టి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా లక్ వస్తుంది. సో మీరు 5 కాదు 10 మంది కలిసి తీసుకుంటే 10 మందికి ఈక్వల్ లక్ వస్తుంది. సో మీరు ఎంత పెట్టుకుంటే అంత ఎక్కువ లక్ మన ఇంటికి తీసుకెళ్తారు. సో మీరు కానియాలి, ఇంకా చాలా తక్కువ కాకుండా ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ లక్. నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా, గణనాథుడి లడ్డు ఇంటికి తీసుకెళ్ళడం అనేది చాలా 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 పవర్ఫుల్. ఆ పవర్స్ అన్నీ ఉంటాయి అందులో. సో మనము తీసుకుంటే చాలా లక్. నేను ఆల్రెడీ తీసుకున్నా, సో I experience it. మీరు కూడా ఎక్స్పీరియన్స్. అది పోలాండ్లో తీసుకుంటే మన క్రాకోలో మనందరం చేసిన పూజలు చేసిన లడ్డు మనం తీసుకుంటే అసలు మీరు గెస్ చేయలేరు, లక్ అనేది ఇంటికి వచ్చేస్తుంది. సో ఎంత పెట్టి తీసుకున్నా తక్కువే అది. సో మీరు ఇంకా ఇద్దరు కలుస్తారా 10 మంది కలుస్తారా అనేది ట్రై చేయండి, వదులుకోవద్దు. ఈ మంచి అవకాశం ఈ ఇయర్లో తీసుకుంటే నెక్స్ట్ ఇయర్కి చాలా మంది పోటీ పడవచ్చు. సో
3400 రెండోసారి 3400, 3400, 3400 త్రిశూల్ అండ్ టీమ్ మూడోసారి. కంగ్రాచులేషన్.
త్రిశూల్ అండ్ టీమ్ లడ్డు గెలుచుకున్నారు.
లడ్డూని చంద్రయ్య గారు త్రిశూల్ అండ్ టీమ్ అందిస్తున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
Bharat 550. Bharat 550. Madhu Reddy 700. Anil 900.
Khan 1000. Madhu Reddy 1200. ఎవరైనా ఉన్నారా ఇంకా? Madhu Reddy 1200. Anil 1300. 1300. Hello.
Hello hello Anil 1300 PLM. Bachelors Prashanth 1300 Anil
పడాలి పడాలి. అనిల్ 1300. నెక్స్ట్ 1300 ఒకటోసారి. 1500 సాగర్ గారు. 1500 సాగర్ గారు. నెక్స్ట్ రావాలి ఇంకా. 1500 సారి. 1500, 1500 ఒకటోసారి. సాగర్ గారు, సాగర్ గారు 1500 ఒకటోసారి. సాగర్ గారు 1500 ఒకటోసారి.
Sagar గారు 15. సరే ఇంకా రావాలి.
మరి పెళ్ళిళ్ళు పెద్ద విషయం కాదనమాట. 1600 భరత్ గారు ఒకటోసారి. 1600 భరత్ గారు. Bharat and team, Bharat and team, Bharat and team 1600, 1600.
Vamsi గారు 150. Vamsi and team, Vamsi and team 1650. ఇంకా ఎవరైనా?
ముందుకు రావాలి, ముందుకు రావాలి.
ముందుకు రండి, మీరు వెనక్కుంటే కాదు, ముందుకు రావాలి. భరత్ గారి టీం 1700. ఇంకా ఎవరన్నా వాళ్ళు ఒకటోసారి 1700. బిజినెస్ మ్యాన్ రమేష్ గారు మాట్లాడలేదు. భరత్ గారి టీం 1700 ఒకటేసారి. 1750. వంశీ గారి టీం 1750. 1750, 1750, 1750 కావాలి. 1750, 1750. వంశీ గారి టీం 1750. ముందుకు రండి, ముందుకు రండి. వంశీ గారి టీం 1750, 1750, 1750 ఒకటోసారి. జరుగుతున్నాయి, బాగా గట్టిగా జరుగుతున్నాయి. భరత్ గారి టీం గట్టిగా మంటమాలు చేస్తుంది. 2200 భరత్ గారి టీం 2200, 2200, 2200. లాస్ట్ ఇయర్ కంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. Very good. ఇంకా ఇంకా 2200 భరత్ గారి టీం. భరత్, మధు, నాగేందర్, సనావుల్లా గారు, వెంకట్ గారు. ఓ మంచి అలయన్స్ బాగుంది. ఇంకా ఇంకా మిమ్మల్ని బీట్ చేసేది లేదు. ఇంకా సుధాకర్ గారు. ఓ మొత్తం ఆరుగురు టీం అద్భుతం. 2200 ఒకటోసారి. 2200 లాస్ట్ ఇయర్ నెక్స్ట్ వెళ్ళారు. మరి భరత్ గారు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, మధు గారు పెళ్ళి అయిపోయింది. ఇంక ఇల్లు కొనాలి ఇక్కడ, కొనేయాలి. నెక్స్ట్ పిఆర్, నెక్స్ట్ పిఆర్. ఇంకా భరత్ గారి టీం 2200. ఇంకా
భరత్ గారి టీం 2200 ఒకటోసారి.
భరత్ గారి టీం 2200. రెండవసారి.
ఈ లడ్డు అనేది 5 రోజులు పూజలు చేసినాం కాబట్టి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా లక్ వస్తుంది. సో మీరు 5 కాదు 10 మంది కలిసి తీసుకుంటే 10 మందికి ఈక్వల్ లక్ వస్తుంది. సో మీరు ఎంత పెట్టుకుంటే అంత ఎక్కువ లక్ మన ఇంటికి తీసుకెళ్తారు. సో మీరు కానీయాలి, ఇంకా చాలా తక్కువ కాకుండా ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ లక్ తోటి ఇంటికి వెళ్తారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా, గణనాథుడి లడ్డు ఇంటికి తీసుకెళ్ళడం అనేది చాలా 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 పవర్ఫుల్. ఆ పవర్స్ అన్నీ ఉంటాయి అందులో. సో మనము తీసుకుంటే చాలా లక్. నేను ఆల్రెడీ తీసుకున్నా, సో I experience it. మీరు కూడా ఎక్స్పీరియన్స్. అది పోలాండ్లో తీసుకుంటే మన క్రాకోలో మనందరం చేసిన పూజలు చేసిన లడ్డు మనం తీసుకుంటే అసలు మీరు గెస్ చేయలేరు, లక్ అనేది ఇంటికి వచ్చేస్తుంది. సో ఎంత పెట్టి తీసుకున్నా తక్కువే అది. సో మీరు ఇంకా ఇద్దరు కలుస్తారా 10 మంది కలుస్తారా అనేది ట్రై చేయండి, వదులుకోవద్దు. ఈ మంచి అవకాశం ఈ ఇయర్లో తీసుకుంటే నెక్స్ట్ ఇయర్కి చాలా మంది పోటీ పడవచ్చు. సో ఒకటోసారి నెక్స్ట్ ప్లస్ 50, 2250. మీ పేరు? Vamshi and team. So next 2250 అనేది చాలా తక్కువ. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు అదృష్టవంతులు. ఈ అదృష్టంని మిస్ కావద్దు ఎవరు. అది మన క్రాకోలో మనం పూజించిన లడ్డు, అది మనం తీసుకెళ్తే ఇంటికి అందరి లక్ మనకే వస్తుంది. సో నెక్స్ట్ ఎవరు? 2250, Vamshi and team. So Vamshi గారు ముందుకు వచ్చిండ్రు. 2250. ఈ లక్ని ఎవరు ఓవర్టేక్ చేస్తారనేది తొందరగా డిసైడ్ చేసుకోవాలి. Bharat and team, Harish and Ramesh గారు. 2500. 2500 is nothing but 2500. ఒకటోసారి 2500 భరత్ అండ్ టీమ్. ఆ భరత్ టీంలో ఎవరెవరు? రమేష్ గారు,
Madhu,
Madhu గారు,
Venkat,
Venkat సన్నగొల్ల, నాగేంద్ర. సో వీరందరికీ మాత్రమే లక్ వస్తుంది. సుధాకర్ గారు. ఓకే. సో వీళ్ళు కాకుండా ఇంకా ఈ లక్ని షేర్ చేసుకోవాలంటే ముందుకు రావాలి. ఇది చాలా పవర్ఫుల్, ఎందుకంటే మనం కష్టపడి ఈ ప్లేస్లో ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అదృష్టం కూడా మనకి. సో 2500, 2500 ఒకటోసారి. మీకు తెలీదు, ఈ పోలాండ్లో మనం గణేష్ లడ్డు కొనడం అనేది అదృష్టం. ఈ ఇయర్లో మనం చరిత్రలో నిలిచిపోతాం యాక్చువల్గా. లాస్ట్ టైం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టు జరిగిందని ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి ఈసారి అంతకంటే రెట్టింపు ఛాన్సెస్ ఉన్నాయి. పెళ్లి కాని వాళ్ళు ఖచ్చితంగా ముందుకు రావాలి. పెళ్ళైన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కాదు, మళ్ళీ కొనుక్కోవచ్చు అని కొనొచ్చు. ఎందుకంటే నేను లక్ అనేది కాబట్టి plus 100, 2600 Vamshi and team. ఇక్కడ గ్రూపులు గ్రూపులు ఎవరైతే చేస్తున్నారో ఆ గ్రూప్ ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, దేవుడే చెప్తున్నా నాతోటి. ఖచ్చితంగా వాళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారు. వాళ్ళని మించి మీరు కావాలంటే పెంచుకుంటూ పోవాలి. 2600 ఒకటోసారి.
2600 ఒకటోసారి.
లడ్డు చాలా పవర్ఫుల్. ఇది పూజలు చేయడము, ఆ పవర్స్, ఆ దేవుని దీవెన అంతా అది మన హైదరాబాద్లో, మన తెలంగాణ ఆంధ్రాలో కొనడం వేరు, ఈ పోలాండ్లో క్రాకోలో అది మనం సృష్టించిన ఈ సెలబ్రేషన్స్ ని మనం నేను ఎక్స్పీరియన్స్ ఇది మనము చూస్తున్నాం హైదరాబాద్లో ఎంత గొప్పగా చేస్తారు. ఇది 2600 ఒకటోసారి వంశీ అంటే వంశీ లోకేష్ అంటే వంశీ లోకేష్, శ్రవణ్, విజయ్, ప్రశాంత్, సాగర్. సో వీరందరికీ అనుగ్రహం రాబోతుంది. వీళ్ళ నుంచి మీరు కొట్టేయాలి అంటే మీరు కూడా రెడీ ఉండాలి. అనదర్ టీం వాళ్ళ అనుగ్రహం మీ సైడ్ రావాలంటే మీరు ముందుకు రావాలి. క్యాలిక్యులేషన్ చేసుకోండి, పెద్ద పర్లేదు, అడగండి.
2600 ఒకటోసారి.
2600 జస్ట్ 2600 ఒకటోసారి. ఈ సంవత్సరంలో ఈ అవకాశము తీసుకుంటే మీ అందరికీ విజయం. 2650 ఒకటోసారి. భరత్ అంటే PLN. ఈ 2650 రూపాయలు కాదండి, PLN. Okay okay, please please note this. I am talking in PLN, Polish currency. Rules అనకండి మళ్ళీ. ఓకే, ఈ అనుగ్రహం మొత్తము మన భరత్ అండ్ టీంకి వచ్చేసింది. ఇప్పుడు 2650 ఒకటోసారి.
2650 ఒకటోసారి. 2650 zlotys ఒకటోసారి.
మీరు తొందర తొందరగా క్యాలిక్యులేట్ చేసుకొని ఈ అనుగ్రహాన్ని మన ఇంటికి తీసుకెళ్తే మీకు తెలియదండి, అది చాలా చాలా పవర్ఫుల్, మీకు తెలియదు. అందుకే కదా మనము అంత గొప్పగా చేసుకుంటాం మన హోమ్ టౌన్లో. సో ఇది క్రాకోలో మన దగ్గర మనము చేసుకున్న దేవుడు, మనం అందించిన పూజలు 2650 ఒకటోసారి భరత్ అంటే.
2650 వంశీ అండ్ టీం. 2650 వంశీ అండ్ టీం ఒకటోసారి.
Bharat and team, టీంలో నాగేంద్ర, మధు, హరి, రమేష్, సుధాకర్, సనౌలా, వెంకట్, ఈశ్వర్. 2650 PLN. 2650 రెండోసారి. రెండు త్రిశూల్ అండ్ టీమ్ 2750. New team Trishul and 2800 Bharat and team. 2800. 2800 Bharat and team. 2800.
So it was quite an experience to see the sun still.
Trishul and team 3000. Trishul and team 3000. Trishul and team 3000. Trishul and team 3000 రెండోసారి. 3050. Bharat, Nagendra, Hari, Sudhakar, Madhu, Ramesh, Eshwar, Sanaullah, Venkat. Trishul and team 3250. 3250. Trishul and team. Trishul and team 3250. 3250. 3250 PLN.
Front పార్ట్నర్లో ఎవరైనా వస్తారా? జాయిన్ అవుతారా?
3250 Trishul and team.
Trishul team 3250. Trishul team. మీ సైడ్ నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అందరూ కలిసి ఒక టీం లాగా జాయిన్ కావచ్చు.
3250 Trishul team ఒకటోసారి 3250, 3250, 3250, 3250 Trishul team ఒకటోసారి 3250.
3250. ఈ లడ్డు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, కొని ఒక ఫోటో దిగితే అది సంవత్సరం వరకు గుర్తుంటది మనకి. లడ్డు పాట పాడు, లడ్డు కొట్టు. Trishul and team ఒకటోసారి 3250. లక్కును తీసుకెళ్ళండి. లడ్డు రూపంలో ఉన్న లక్కుని ఎంతమంది జాయిన్ అయితే అంతమందికి ఈక్వల్ గా వస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా రెండోసారి 3250, 3250 PLN zloty. రెండోసారి త్రిశూల్ అండ్ టీమ్ 3300 భరత్ అండ్ టీమ్. ఆ టీంలో రమేష్ గారు, రాఘవేంద్ర లక్కును మూట కట్టుకొని పోవడానికి రెడీగా ఉన్నారు. మీలో ఎవరైనా ముందుకు వస్తే మీ సైడ్ వచ్చేస్తాం మూట. 3300, 3300. ఒకవేళ మీరిద్దరు కలిసి పాడిన రెండు గ్రూపులు మీకు ఒక మంచి అవకాశం ఫైనలైజ్ చేయబోతున్నాం. రెండవసారి 3300,
రెండోసారి 3300 భరత్ అండ్ టీం 3300, 3300. రెండోసారి 3300, 3300 PLN రెండోసారి.
రెండోసారి 3300.
4000. Okay, 4000 కాదు, 3400 PLN Trishul and team. 4000 కాదండి, ఇది 3400 మాత్రమే. త్రిశూల్ అండ్ టీమ్. ఒకటవసారి 3400.
3400 త్రిశూలం టీం ఒకటోసారి. 3400 సారి. 3400 రెండోసారి. 3400, 3400.
3400 త్రిశూల్ అండ్ టీమ్ మూడోసారి. కంగ్రాచులేషన్. అందరూ ముందుకు రాగలరు.
త్రిశూల్ అండ్ టీమ్ లడ్డు గెలుచుకున్నారు.
మన POTA committee కార్యకర్తలందరూ ఒకసారి ముందుకు రావాలి. మధు గారు ముందుకు రావాలి. మధు గారు, భరత్ గారు రావాలి ముందుకి. అజయ్ ఇక్కడే ఉన్నారు. చంద్ర గారి చేతుల మీదుగా లడ్డూని త్రిశూలం టీంకి అందజేస్తున్నారు. లడ్డూని చంద్రయ్య గారు చేతుల మీదుగా త్రిశూలం టీంకి అందిస్తున్నారు. కమిటీ సభ్యులందరూ ముందుకు రావాలి. రండి, రండి, రండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. త్రిశూలం టీంని అందుకోండి. ఒక్కసారి అందరూ లేచి ఒకసారి ఫోటో తీయండి.